మనతో పాటు నేరల్ల మలయాద్రి గారు, రిటైర్డ్ జిల్లా జడ్జి మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. మలయాద్రి గారు, టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసుల నిర్లక్ష్యం నిందితులకు వరంగా మారుతుంది.
నమస్కారం అండి.
ఎట్లా చూడాలంటారు ఈ వ్యవహారాన్ని?
పోలీస్ వారు కేసు రిజిస్టర్ చేశారు. చాలా మంది పోలీస్ అధికారులని మరి అరెస్ట్ కూడా చేశారు, జైల్లో ఉన్నారు, వాళ్ళకి బెయిల్ కూడా దొరకలేదు. నైంటీ డేస్లో ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేశారు. బట్ ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అయితే ఈ ఇన్వెస్టిగేషన్లో కొంతమంది అటు అధికారులు కానీ అనధికారులు కానీ, ముఖ్యంగా పోలీస్ అధికారులు కొంతమంది అమెరికాలో ఒక ఆయన ఉన్నారు, ఇంకా కొంతమంది ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారని కూడా వార్తలు వచ్చినాయి. పోలీస్ వారు కూడా ఎవరి మీదైనా అనుమానం ఉంటే వాళ్ళని వెళ్ళనీయకుండా లుకౌట్ నోటీసులు ఇవ్వాలి. కొంతమందికి సంబంధించి లుకౌట్ నోటీసులు ఇచ్చారు. మరి కొంతమందికి సంబంధించి ముఖ్యంగా అమెరికాలో ఉన్నా కానీ అక్కడన్నా ఉంటే వేరే దేశాల్లో వాళ్ళ పాస్పోర్ట్లు కనుక క్యాన్సిల్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా వెనక్కి రిటర్న్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే పాస్పోర్ట్ లేకుండా ఎక్కడికి ట్రావెల్ చేయలేరు, స్టే కూడా ఇల్లీగల్ అయిపోద్ది. కాకపోతే ఇప్పుడు ఫారెన్కి సంబంధించిన ఇంటర్నేషనల్ లాస్కి సంబంధించి ముఖ్యంగా మా ఫర్ ఎగ్జాంపుల్ లండన్ తీసుకుంటే ఎక్కువ మంది రాజకీయ నాయకులు కానీ లేకపోతే వ్యాపారస్తులు కానీ అధికారులు కానీ అక్కడికి వెళ్ళిపోతున్నారు. కారణం ఏంటంటే అక్కడ హ్యూమన్ రైట్స్కి ఎక్కువ అవన్నీ న్యాచురల్ రైట్స్ కింద ట్రీట్ చేస్తారు. అన్రిటర్న్ కాన్స్టిట్యూషన్ ఉన్నా కూడా వాల్యూ ఎక్కువ ఉంటుంది అక్కడ. సపోజ్ ఈవెన్ the లా ప్రకారం ఏదైనా మనం చర్య తీసుకోవాలన్నా ఇండియన్ లాస్ ప్రకారం కూడా ఇండియన్ లా చాలా బార్బారిక్గా ఉంది, హార్ష్గా ఉంది అని చెప్పి ఆర్గ్యూ చేస్తే ఇండియన్ లాకి పంపించరు. సో అటువంటి కంట్రీస్ కొన్నిట్లో సెలెక్ట్ చేసుకొని నిందితులు అక్కడికి వెళ్ళిపోతున్నారు అన్నమాట. కాబట్టి ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో మన కంట్రీ ఇతర కంట్రీస్ తోటి కొన్ని కొన్ని సమ్మిట్స్లో భాగం అయి ఉన్నాయి. అక్కడ భాగమైన వాటిల్లో ఏమో ముద్దాయిల్ని ఈ ట్రాన్స్పోర్ట్ చేసి ఇక్కడికి తెచ్చుకునే దానికి అవకాశం ఉంటుంది. అయినా కూడా ఎక్కడో కొంత లోపం అనేది మటుకు అది పోలీస్ వాళ్ళ మీద మాత్రమే కాదు, వ్యవస్థలోని కొంచెం లోపాలు ఉన్నాయి. ఇప్పుడు మనం క్రికెట్ సంబంధించిన ఒక అధికారి కానీ లేకపోతే వ్యాపారస్తులు మోడీ, నీరవ్ మోడీ అనేది ఎవరో అటువంటి వాళ్ళందరూ చాలా మంది వెళ్ళిపోయి ఉన్నారు. వాళ్ళందరినీ తీసుకొచ్చేదానికి ఎలక్షన్లప్పుడైతే ప్రామిస్ చేస్తున్నారు కానీ తదనంతరం తీసుకోవాల్సినటువంటి చర్యలు అనేది తీసుకోవడం లేదు.
దాంట్లో భాగంగానే ఈ పర్టికులర్ కేసులో కూడా ఇది ఎంత ఇంపార్టెంట్ అయినా, ఇది రైట్ ఆఫ్ ప్రైవసీకి సంబంధించింది అయినా, అధికారంలో ఉన్నటువంటి నాయకులు కూడా తగు చర్యలు తీసుకోవాలి, మేము కూడా దీనికి బాధితులు అని చెప్పినా కూడా పోలీసు మరి వాళ్ళ ఎఫర్ట్స్ పెట్టినా చేయలేని పరిస్థితిలో వ్యవస్థ ఉందనేది నాకు కనపడుతుంది. సో చట్టాల్లో కొన్ని మార్పులు తీసుకురావాలి. కేవలం మన దేశ చట్టాల్లోనే కాదు, ఇతర దేశాలతో ఉన్నటువంటి సత్సంబంధాల్లో కొంత ట్రీటీలు ఉంటాయి, కన్వెన్షన్స్ ఉంటాయి.
ఒక నీళ్ళ గ్లాస్ తీసుకుని ఛాయ్.
వాటిలో మనం పాల్గొన్నప్పుడు మనం చెప్పాలి అక్కడ ఇట్లా ఉంది మా పరిస్థితి, మా మా మేనిఫెస్టో ఇది, మా అజెండా ఇది, దీనికి సంబంధించినట్టుగా మాకు కొన్ని ఎక్సెప్షన్స్ ఇవ్వాలి మీరని. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ముద్దాయి ఇంగ్లాండ్లో అతన్ని ఇక్కడికి పంపించాలని చెప్పి కింద కోర్టు తీర్పిస్తే దాని మీద పై కోర్టుకి వెళ్ళి అక్కడ అడిగింది ఏంటంటే, బాంబేలో ఏదైతే జైల్లో నన్ను పెట్టబోతున్నారో, రిమాండ్ చేయబోతున్నారో, ఆ జైల్లో సదుపాయాలు కరెక్ట్గా లేవు కాబట్టి నన్ను కనుక మీరు పంపిస్తే ఇండియాకి వాళ్ళు ఆ జైల్లో పెడతారు, ఆ అది నాకు నా హ్యూమన్ రైట్స్ వైలేషన్ అని ఆర్గ్యూ చేశాడు. దాన్ని అక్కడ కోర్టు వారు యాక్సెప్ట్ చేసి no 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 we can't hand it over to you అని. అప్పుడు మన ఇండియన్ కంట్రీలో ఉన్న అధికారులు ఏం చేశారంటే ఆ జైల్లో కొన్ని మార్పులు తీసుకొచ్చారు. బాంబేలో సమ్ సమ్ జైలు బాంబేలో మార్పులు తీసుకొచ్చి ఆ వీడియో తీసుకుపోయి మరి అక్కడ కోర్టులో అది సబ్మిట్ చేసి, చూడండి అనేక మార్పులు వస్తే ఈయన్ని ఇక్కడ పెట్టబోతున్నారని. అంటే ఎవరైతే పారిపోతారో వాళ్ళకేమో హయ్యర్ పెడస్టేల్లో ట్రీట్మెంట్ ఉంది. అదే ఇండియాలో ఎవరో ఒక కామన్ మ్యాన్ ఎవడన్నా దొరికితే వాడిని తీసుకుపోయి కొడతారు, తిడతారు, లేకపోతే ఏదంటే ఒకే ఒకే రూమ్ లో పది పదిహేను మందిని సెల్ వేసేస్తారు, అలా చేస్తారు. సో ఇది అంతా కరెక్ట్గా లేదు. అందువల్ల ఈ మధ్య చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కూడా ఒక ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా కర్ణాటకలో అనుకుంటాను, ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. డిస్ట్రిక్ట్ జడ్జి క్యాడర్లో ఉన్న జడ్జెస్ లేకపోతే బిలో క్యాడర్లో ఉన్న వాళ్ళు ఈ రాజకీయ నాయకులు కానీ పోలీస్ అధికారులు కానీ అవినీతికి సంబంధించిన కేసులు వచ్చినప్పుడు ఇండిపెండెంట్ గా వాళ్ళు యాక్ట్ చేయడానికి భయపడుతున్నారు. బెయిల్ ఇస్తే ఎక్కడ ఏదో నేరం జరిగింది, ఏదో తప్పు జరిగిందని భయప అని ఆయన అంటారు కాబట్టి బెయిల్ ఇవ్వకుండా వదిలేస్తే హయ్యర్ కోర్ట్స్కి అంటే హైకోర్టుకి సుప్రీం కోర్టుకి చాలా బర్డన్ అయిపోయింది. అది చెప్పిన తర్వాత ఇప్పుడు ఒక పది పదిహేను రోజుల నుంచి చాలా కేసుల్లో ట్రయల్ కోర్ట్స్లోనే జడ్జెస్ కూడా ఇండిపెండెంట్ గా యాక్ట్ చేస్తారు. అంటే చీఫ్ జస్టిస్ యొక్క స్టేట్మెంట్ అనుకోండి, లేకపోతే తీర్పుల్లో వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చే డైరెక్షన్స్ కానీ అవి పాటించినప్పుడు ఖచ్చితంగా ఇండివిజువల్ యొక్క right to freedom of speech కానీ రైట్ ఆఫ్ జైలుకి పోకుండా ఉండే రైట్ కానీ, ఇవన్నీ కూడా బాగా ప్రాపర్గా ఇంప్లిమెంటేషన్ జరుగుతాయి. అదేవిధంగా ఇప్పుడు కేజ్రీవాల్ విషయంలో చూడండి, హైకోర్టు ఏమనింది? అరెస్ట్ ఇల్లీగల్ కాదు అనింది. అరెస్ట్ ఇల్లీగల్ కాదంటూనే రెగ్యులర్ బెయిల్ అప్లై చేసుకోమని చెప్పి ఆర్డర్ వేసింది. అది ఇండియాలోనే పర్మిసిబుల్ అనమాట. సో అరెస్ట్ కానీ రిమాండ్ కానీ ఇల్లీగల్ గా ఉందా లేదని చూడాల్సింది ఆ కన్సర్న్డ్ జడ్జి. దాని మీద మళ్ళీ రివ్యూ వెళ్తున్నారు. అంటే కొత్త లిటిగేషన్ ఒకటి స్టార్ట్ చేశారు. కాబట్టి ఇండియాలో ఈ మధ్య సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక డైరెక్షన్ చాలా బాగా పనిచేస్తుంది. అదేంటంటే ఎవరైనా సరే ఏ కేసులో ఇన్వాల్వ్ అయినా కానీ ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన ముద్దాయి బెయిల్ కోసం కన్సర్న్డ్ కోర్టుకు వెళ్ళి అక్కడ four thirty seven four thirty nine కిందనే అప్రోచ్ అయ్యి తీసుకోవాలి. హయ్యర్ కోర్ట్స్కి వచ్చి అరెస్ట్ ఇల్లీగల్ అని, రిమాండ్ ఇల్లీగల్ అని, లేకపోతే ఇంకొక హ్యూమన్ రైట్స్ వైలేషన్ అని, ఇతర కారణాల మీద, లేకపోతే క్వాషింగ్ అని వచ్చి అక్కడ బెయిల్ అడగడానికి లేదని చెప్పి ఒక తీర్పు ఇచ్చారు. దాంట్లో భాగంగా ఇప్పుడు కొంచెం ఆర్డర్లీగా జరుగుతుంది సిస్టమేటిక్ గా. కాకపోతే మీరన్నట్టు న్యాచురల్ గా ఇప్పుడు కొంచెం స్లో అయింది ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్న అది నాయకత్వంలో కానీ, లేకపోతే ఎక్కడే స్లో అయింది నేను చెప్పలేను, కానీ స్లో అయింది ఇంతకు ముందునంత స్పీడ్గా తీసుకోవడం లేదు.
ఎస్, జస్ట్ మలయాద్రి గారు మళ్ళీ వస్తాను.